బక్రీద్ పర్వదినం పురస్కరించుకుని ముస్లిం సోదరులకు పోలీస్ శాఖ తరపున జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ శుభాకాంక్షలు తెలిపారు. బక్రీద్ పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రశాంతంగా నిర్వహించేందుకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు పవిత్ర ప్రార్థనలు నిర్వహించుకునే ఈద్గా వద్ద ప్రజలకు ఎలాంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా పోలీస్ శాఖ ట్రాఫిక్ డైవర్షన్ పాయింట్స్ ఏర్పాటు చేసి అవసరం ఉన్న చోట పోలీస్ పికెట్స్తో పాటు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసింది. శనివారం జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఈద్గా పోలీస్ బందోబస్తును పరిశీలించారు. ఈ సందర్భంగా ప్రజలంతా మత సామరస్యాన్ని కాపాడుకుంటూ సామరస్యంగా, శాంతియుతంగా పరస్పరం ఇతర మతాలను గౌరవించుకుంటూ తమ పండుగలను సంతోషంగా జరుపుకోవాలని ఆయన సూచించారు. సామాజిక మాధ్యమాల్లో తప్పుడు ప్రచారాలు చేస్తే చర్యలు తప్పవని, ప్రజలు సామాజిక మాధ్యమాల్లో వచ్చే వదంతులను నమ్మకూడదన్నారు. సోషల్ మీడియాపై పూర్తిస్థాయి నిఘా ఏర్పాటు జరిగిందని, ఎవరైనా వివాదాస్పదంగా పోస్టులు చేస్తే వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. జిల్లా ప్రజలు అత్యవసర సమయంలో డయల్ హండ్రెడ్ లేదా సంబంధిత పోలీస్ స్టేషన్లకు సమాచారం అందించాలని సూచించారు.